సరే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎందుకు ఈ మీటింగ్ పెట్టుకోవాల్సి వస్తుందంటే, ఈరోజు ఆ, ఈరోజు మన పంచాయతీ క్లాబ్ మిత్రులకి ఈరోజు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయింది.
జీకే మండ.
అంటే మొత్తం మండలం మొత్తము ఏ మండలానికి ఆ, ఏ మండలానికి ఆ
మండలం కాదు, దేశం.
ఏ పంచాయతీ?
మండలానికి అలాగా స్టే జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో మొత్తం ఇది దేశం మొత్తము క్లాబ్ మిత్రాలు అనేది పంచాయతీ లెవెల్లో పెట్టి ఉన్నారు.
నేను కప్పి కొన్న కటకాం లేదా?
అంటే ఈరోజు ఎందుకు అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిందంటే, మన గ్రామంలో ఈ పరిసరాల పరిశుభ్రత అనేది సరిగా లేకపోవడం వల్ల అనేక జబ్బులు, జ్వరాలు, అనేక అంటువ్యాధులు అనేది మన ప్రజలకు సంభవిస్తుంది.
కోటేవా?
సో వాటి మీద ఈరోజు క్లాబ్ మిత్రులతో ఆ, మరి ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సంబంధించిన అధికారులతో ఈరోజు పెద్ద ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయింది ఇక్కడ జీకే మండ గడ్డికించి మండలో. అయితే దీనికోసం మన గ్రామంలో ఒక వెల్నెస్ ప్రోగ్రామ్ అనమాట, వాళ్ళకి అవగాహన కల్పించాలి. అంటే మన పరిసరాల పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము.
ఇటర్రా, ఇటర్రా.
మన ఇంటి చుట్టుపక్కల అంతా అంతా కూడా.